నవంబర్ ఐదవ తారీఖు bhudhavaram karthika pournami రోజున బీరువాకిందా idhi ఒక్కటి పెడితే చాలు, ఇక మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. dabbuki lotu అనేది అస్సలు ఉండనే ఉండదు. అయితే నవంబర్ ఐదవ తారీఖు bhudhavaram రోజున మరి karthika pournami రోజున ఇంట్లో అంటే మన ఇంటి బీరువాలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
బీరువా కింద ఏది పెట్టాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క పౌర్ణమి అనేది చాలా అంటే చాలా స్పష్ట అంటే మంచి పవిత్రమైనటువంటిది. పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులో కార్తీక మాసంలో వచ్చినటువంటి కార్తీక పౌర్ణమి అనేది చాలా చాలా పవిత్రమైనటువంటి. ఈ పౌర్ణమి రోజున చేసేటటువంటి ఏ పూజలు అయినా ఏ పరిహారాలు అయినా మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. పౌర్ణమి రోజున చేసేటటువంటి పరిహారాలు అలానే పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా మన దరిద్ర బాధలను తొలగిస్తాయి. ముఖ్యంగా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయి. కార్తీక మాసం అంటేనే శివకేశవులకి ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో ఖచ్చితంగా మారేడు చెట్టు ఆకులతో పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఉసిరి చెట్టుని తప్పకుండా పూజించాలి. ఇలా ఉసిరి, మారేడు రెండూ కూడా ఎంతో శక్తివంతమైనటువంటివి. ముఖ్యంగా వీటికి కార్తీక మాసంలో ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. కార్తీక మాసంలో ఈ యొక్క చెట్లకి ఎంతో అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి శక్తి కూడా ఉంటుంది. అందువల్ల ఈ కార్తీక మాసంలో మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ధనానికి లోటు ఉండదు. కార్తీక మాసంలో వెలిగించే చిన్న దీపానికే ఎంతో ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అటువంటిది కార్తీక మాసంలో పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజున చేసేటటువంటి పూజలకి పరిహారాలకి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున బీరువా కింద ఇది ఒక్కటి పెడితే తిరుగులేనటువంటి రాజయోగం అనేది పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క యోగంతో మీ దశ అనేది మారిపోతుంది. అయితే బీరువా అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. చాలా మందికి ఒక సందేహం కూడా ఉంటుంది. అది ఏమిటి అంటే, బీరువా కింద ఇది పెట్టుకోవాలా అంటే మేము బీరువాలో డబ్బు దాచుకోము, మేము డబ్బుని ఇంకా ఇతర ప్రదేశాలలో పెడుతూ ఉంటాము. మరి ఇది బీరువా కిందే పెట్టుకోవాలా, ఇంకా ఏ ప్రదేశంలో అయినా పెట్టుకోవచ్చా అనేటటువంటి సందేశం ఖచ్చితంగా చాలా మందికి ఉంటుంది. కాబట్టి ఇటువంటి అంటే ఈ విధంగా మీరు ఏదైతే సమస్యకి పరిష్కారం అడిగారో దానికి మనం ఈ యొక్క వీడియోలో కూడా తెలుసుకుందాం. మనం ఎక్కడైతే డబ్బుని దాస్తూ ఉన్నామో అక్కడ మాత్రమే ఈ యొక్క పరిహారం చేయాలి. ఎందుకు అంటే ఈ పరిహారం వల్ల ధనం ఆకర్షణీయం అవుతుంది. సాధారణంగా పౌర్ణమి అంటేనే మనకి పరిహారాలకి పెట్టిందే పేరు. అటువంటి పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి పూజలకి అలానే పరిహారాలకి ఇంకా మంచి ఫలితం ఉంటుంది. పౌర్ణమి రోజులు ఏంటంటే నెగిటివిటీ రావాలి అన్నా నెగిటివిటీ పోవాలి అన్నా పౌర్ణమి రోజునే సాధ్యం. నెగిటివిటీని తొలగించుకోవాలి అన్నా పాజిటివిటీని అంటే మనం పొందాలి అన్నా ఈ రెండింటికి కూడా పౌర్ణమి ఎంతో పవిత్రమైనటువంటిది. ఇటువంటి పౌర్ణమి అనేది ఖచ్చితంగా చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున తప్పకుండా కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని మరి ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి యొక్క జన్మ ధన్యం అవుతుంది. వారి దరిద్రం హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని మర్చిపోకుండా కూడా చేయండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. తిరుగు లేనటువంటి రాజయోగం అనేది పడుతుంది. అంతేకాదు dabbuki ఇక లోటు అనేది ఉండదు. కార్తీక మాసంలో పౌర్ణమి అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మర్చిపోకుండా కూడా ఈ పరిహారం చేయండి, dabbuki లోటు ఉండదు. సాధారణంగా ఈ రోజుల్లో చాలా మంది కూడా డబ్బు సమస్యలని ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలని ఎదుర్కొంటూ చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారు. చాలా రకాల సమస్యలు కూడా వెంటాడుతూ ఉన్నాయి. చాలా రకాల సమస్యలు అనేవి చాలా సమస్యల నుండి కూడా విముక్తి పొందాలి అంటే ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే సాధారణంగా మనకి పౌర్ణమి అనేది నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఇలా ప్రతి నెల వచ్చే పౌర్ణమి కన్నా కూడా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వర్తులను తులసికోట దగ్గర కానీ లేదా ఉసిరి చెట్టు దగ్గర కానీ లేదా ఏదైనా శివాలయంలో కానీ వెలిగించాలి. ఈ మూడు వందల అరవై ఐదు వర్తులను ఎవరైతే వెలిగిస్తారో వారికి మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యం కూడా క్రమం తప్పకుండా దీపం వెలిగించినంత పుణ్యం అయితే లభిస్తుంది. మనము ప్రతినిత్యము కూడా దీపం వెలిగించడం వల్ల ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కానీ మనకు ప్రతినిత్యము కూడా క్రమం తప్పకుండా దీపం వెలిగించటం అనేది వీలు కాకపోవచ్చు. ఏదో ఒక ఆటంకం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతినిత్యము కూడా అంటే సంవత్సరం మొత్తం కూడా ఎవరైతే దీపాన్ని వెలిగించాలి అనుకుంటారో కానీ వెలిగించలేకపోతూ ఉంటారో అనేక రకాల కారణాల వల్ల అవన్నీ కూడా కవర్ అయిపోతూ ఉంటాయి. ఈ ఒక్కరోజు వెలిగించే ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం అనేది ఖచ్చితంగా మన దశని మారుస్తుంది. అలానే మన ఇంట్లో dabbuki lotu లేకుండా కూడా చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మర్చిపోకుండా ఈ యొక్క karthika pournami రోజున ఈ యొక్క మూడు వందల అరవై ఐదు వత్తులను గుడిలో కానీ ఇంట్లో కానీ వెలిగించడం అస్సలు మర్చిపోవద్దు. ఇక అదే విధంగా ఈ యొక్క pournami రోజున ఖచ్చితంగా పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. ఈ అభిషేకం చేయాలి అంటే మనకి ఏదో పెద్ద పెద్ద పంచామృతాలు, ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇవన్నీ కూడా అవసరం లేదు. భక్తితో శ్రద్ధగా మనస్ఫూర్తిగా ఎవరైతే ఈ యొక్క చిన్న అంటే కనీసం ఒక చెంబడు నీటిని తీసుకొని పరమేశ్వరుని పైన అంటే శివలింగం పైన పోస్తూ ఓం నమః శివాయ అని మనస్ఫూర్తిగా తలుచుకుంటారో అలాంటి వారికి కూడా సంపూర్ణమైనటువంటి శివానుగ్రహం లభిస్తుంది. శివుడిని బోలా శంకరుడు అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అడిగిన వరాలను కాదనకుండా ఇస్తూ ఉంటారు కాబట్టి అందువల్ల బోలా శంకరుడు అని పిలుస్తూ ఉంటారు. అలానే శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. అలాంటి శక్తివంతమైన పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మాత్రం సులువుగా పొందవచ్చు. ఎలాంటి ఆడంబరాలకు వెళ్ళరు పరమశివుడు. మనకి దొరికే వస్తువులతో కనీసం చెంబెడు నీటిని పోసి ఒక్క బిల్వదళాన్ని సమర్పించి నీలిరంగులో ఉండే పుష్పాలు కావచ్చు లేదా అందుబాటులో ఉండే ఏవైనా పుష్పాలను కావచ్చు పరమేశ్వరునికి సమర్ పరమేశ్వరునికి సమర్పిస్తే ఖచ్చితంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. ఇక పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి మన అనేక రకాల దరిద్ర బాధలు, సమస్యలు అనేవి తొలగిపోయి మనకి అనేక రకాలుగా కూడా కలిసి రావాలి అంటే తప్పకుండా ఈ విధంగా pournami రోజున చేయాలి. ముఖ్యంగా ఈ మాసంలో ప్రత్యేకించి దాన ధర్మాలకి, స్నాన జపాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. దాన ధర్మాల వల్ల మన యొక్క అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. దాన ధర్మాల వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. దాన ధర్మాలు అనేవి అత్యంత పవిత్రమైనటువంటివి. ఇలా ఎవరైతే దాన ధర్మాలను చేస్తారో వారికి ఖచ్చితంగా ముఖ్యంగా ఈ pournami రోజున అన్ని మాసాల్లో చేసే అన్ని రోజుల్లో చేసే దానాలు ధర్మాలు వేరు. కానీ ఈ మాసంలో ప్రత్యేకించి ఈ యొక్క karthika pournami రోజున చేసే దాన ధర్మాలు వేరు. వీటికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. అందువల్ల వీటిని ఏదైతే అంటే వీటిని ఎవరైతే చేస్తారో ఈ దాన ధర్మాలను వారికి తప్పకుండా కూడా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే వీరి యొక్క దశ అనేది కూడా మార్చుకోవడానికి కోసం ఈ యొక్క రోజు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు.
ఇలా దాన ధర్మాలు అనేవి ఎవరైతే ఈ యొక్క pournami రోజున చేస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వారి జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. వారు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా మంచి ఫలితాలను అయితే పొంది తీరుతారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందటం కోసం కూడా ఈ రోజున మనం చేసే పరిహారాలు ఎంతో అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ కార్తీక pournami రోజున ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టి బంతి పూలతో అలంకరించి ఇంటి గుమ్మం ముందు మంచి అందమైనటువంటి ముగ్గులు వేయాలి. ఎందుకు అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఖచ్చితంగా కూడా వస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కూడా మనపై, మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అంటే ఖచ్చితంగా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అలాంటి ప్రధాన ద్వారాన్ని గుమ్మం దగ్గర అందంగా అలంకరించటం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. అందువల్ల గుమ్మానికి పూల పూల పూలు మరియు తోరణాలను కట్టి అలంకరించాలి. సంధ్యా సమయంలో ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. అలానే ఇంట్లో ఉత్తరం దిక్కున కూడా దీపాన్ని వెలిగించాలి. మట్టి ప్రమిదలో ఉప్పుని పోసి ఆ ఉప్పు దీపాన్ని కూడా వెలిగించాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోయి దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అలానే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఖచ్చితంగా సంపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా ఈ pournami రోజున ఎవరైనా ఎంత దరిద్రులు అయినా, ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటున్నా, అలానే ఏ పని చేసినా కలిసి రాకపోయినా, వారికి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు బాధలు ఇలా ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే కార్తీక pournami రోజున సూర్యుడు ఉదయించక ముందే నది స్నానాన్ని ఆచరించాలి. అప్పుడు అనేక రకాల దరిద్ర బాధలు కూడా నదిలో నీరు కొట్టుకుపోయిన విధంగా కొట్టుకుపోతూ ఉంటాయి. అలా నదిలో నీరు కొట్టుకుపోయినట్టుగా మనకి కష్టాలన్నీ కూడా కొట్టుకుపోతాయి, సమస్యలు దరిద్రాలు కూడా కొట్టుకుపోతూ ఉంటాయి. ఇలా మన జీవితం అనేది చాలా అద్భుతంగా కూడా మారిపోతూ ఉంటుంది. అలానే మన జీవితంలో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, ఎన్ని రకాల ఆటంకాలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మన వ్యాపారం కూడా అభివృద్ధి అనేది చెందుతుంది. మన జీవితంలో మనం ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యం కూడా మనకి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున మనం ఖచ్చితంగా దాన ధర్మాలు చేయటం, నదీ స్నానం చేయటం, దాన ధర్మాలు కూడా ఎంతటి కటిక పేదవాడు అయినా పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నా, అలానే చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నా, ఇలా ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించాలి అన్నా తప్పకుండా కూడా కేవలం ఈ యొక్క చిన్న పరిహారం వల్ల ఇలా చెప్పుకోలేని సమస్యలు కూడా తీరిపోతాయి. అలానే తీరని కోరికలు కూడా తీరిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం వల్ల మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా మీ జీవితం అయితే మారిపోతుంది. అలానే ఈ యొక్క అంటే దాన ధర్మాలు ఈ కార్తీక మాసంలో సూర్యుడు ఉదయించక ముందు చేసే నదీ స్నానాలు, అలానే పేదవారికి చేసేటటువంటి దాన ధర్మాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మర్చిపోకుండా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండండి. అప్పుడు మీ జీవితం అయితే తప్పకుండా అద్భుతంగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉండే ఎన్ని రకాల కష్టాలు అయినా తొలగిపోతాయి. అలానే మీకు డబ్బుకి సంబంధించినటువంటి సమస్య అనేది రానే రాదు అని చెప్పుకోవచ్చు. ఇక మరి ఈ యొక్క కార్తీక pournami రోజున మరి బీరువా కింద ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. బీరువా అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కేవలం బీరువా ఒక్కటే కాదు, మనం డబ్బు దాచే ప్రతిదీ కూడా పవిత్రమైనటువంటిది. అందువల్ల మనం డబ్బు దాచేటటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ మనం చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా నెగిటివిటీ అనేది లేకుండా ఉంచుకోవాలి. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్లే మనం జీవితంలో ఎదగలేము, డబ్బు అనేది రాదు. ఇంకా రాకపోవడం పక్కన పెడితే ఉన్న డబ్బు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. బీరువా అనేది లేదా మనం డబ్బు దాచుకునే ప్రదేశం అనేది తప్పకుండా కూడా మంచిగా పవిత్రంగా అలానే ధనాన్ని ఆకర్షించేలాగా ఉండాలి. అప్పుడే మనకి డబ్బు అనేది వస్తూ ఉంటుంది. డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అలానే మనకి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. చాలామంది చేసే పొరపాట్లలో బీరువా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవటం కూడా ఒకటి. అందువల్లే ధనం అనేది వారి ఇంట్లో మిగలదు. ఇక చాలామంది అనుకుంటారు, మేము కష్టపడుతున్నాము కానీ ఫలితం లేదు, మా కష్టానికి తగ్గ ప్రతిఫలమే లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటివి గుర్తించరు. అంటే మేము పూజలు చేస్తున్నాము, అలానే కష్టపడుతున్నాము, కానీ మా కష్టానికి తగ్గ ఫలితం అనేది లేదు, అలానే మా కష్టం ఎంత కష్టపడినా దానికి తగ్గట్లుగా ప్రతిఫలం అనేది లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా బీరువాని ఏ దిక్కున పెట్టాలి, ఏ దిక్కున పెట్టకూడదో కూడా తెలుసుకుందాం. బీరువాని ఎప్పుడూ కూడా వాయువ్య దిక్కున అస్సలు పెట్టకూడదు. అంటే వాయువ్య దిక్కు అంటే గాలికి సంబంధించింది. వాయువు అంటే గాలి. ఇక గాలికి ఎప్పుడూ డబ్బు ఎగిరిపోతూనే ఉంటుంది. కాబట్టి బీరువాని వాయువ్య దిక్కున పెట్టకూడదు. అలానే ఎప్పుడూ కూడా బీరువాని ఆగ్నేయం దిక్కున పెట్టకూడదు. ఎందుకంటే ఆగ్నేయం అనేది అగ్ని దేవుడికి సంబంధించినటువంటిది. కాబట్టి ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టడం వల్ల అగ్ని దేవుడికి సంబంధించింది కాబట్టి అక్కడ కూడా డబ్బు అనేది నిలకడగా ఉండదు. ఇక పోతే ఈశాన్యం దిక్కున కూడా బీరువాను పెట్టకూడదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఈశాన్యం దిక్కున బీరువాను పెట్టచ్చు, అది లక్ష్మీప్రదమైనటువంటిదే కదా అని. కానీ ఈశాన్యం దిక్కు అనేది శుభప్రదమైనటువంటిది, పూజలు చేసుకోవటానికి శుభప్రదమైనటువంటిదే. కానీ బీరువాని అక్కడ పెట్టడం వల్ల అది ప్రవాహ స్థానం, అంటే నీరు గంగా నీరు ఎలా అయితే ప్రవహిస్తుందో అలా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి డబ్బు అక్కడ నిలకడగా ఉండదు. అందువల్ల పొరపాటున కూడా బీరువాని ఈ యొక్క ఈశాన్యం దిక్కున పెట్టకూడదు. ఇక దానితో పాటు బీరువాని ఏ దిక్కున పెట్టాలో కూడా తెలుసుకుందాం. బీరువాని ఎప్పుడైనా నైరుతి దిక్కున పెట్టాలి. నైరుతి దిక్కున బీరువాని పెట్టడం వల్ల నైరుతి దిక్కున పెట్టడం వల్ల బీరువా అనేది తప్పకుండా కూడా ఇంట్లో ఉంటుంది. అంటే బీరువా అనేది ఇంట్లో ఏ దిక్కున ఉండాలి అంటే గనక ఇంట్లో నైరుతి దిక్కున ఉండాలి. ఈ దిక్కున పెట్టడం వల్ల బీరువాలో ఎప్పుడూ కూడా పుష్కలంగా డబ్బులు ఉంటూనే ఉంటాయి. dabbuki lotu అనేది ఉండనే ఉండదు. డబ్బు అనేది ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించి లోటు అనేది ఉండనే ఉండదు. ఇక ధన సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఇక మన జీవితం మారిపోతుంది. ఎందుకు అంటే ఈ యొక్క నైరుతి దిక్కున బీరువాని పెట్టడం వల్ల కుబేరస్వామి అనుగ్రహం అనేది కలుగుతుంది. అందువల్ల ధన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా మరి ఈ యొక్క karthika pournami రోజున బీరువా కింద అంటే బీరువాని ముందు సరి అయిన ప్రదేశంలో అమర్చి ఆ తర్వాత బీరువా కింద ఇది pettandi. ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. మరి బీరువా కింద ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో రాళ్ల ఉప్పుని పోయాలి. ఆ తరువాత ఆ ఉప్పు పైన ఒక తమలపాకుని పెట్టాలి. అలా ఒక తమలపాకుని పెట్టిన తర్వాత ఆ ఆకుపైన ఒక రూపాయి కాయిన్ని వేసి తర్వాత పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. అలా వేసిన తరువాత దానిని మీ ఇంట్లో బీరువా కింద పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. నెగిటివ్ శక్తి ఏదైనా సరే తొలగిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలానే ధనం అనేది దోసుకు వస్తుంది. ధన సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి ఆర్థికంగా ఎదుర్కొనే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇక అంతేకాదు పరమేశ్వరుని అనుగ్రహం కూడా ఉంటుంది. ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన నెగిటివిటీని తొలగిస్తాయి. కాబట్టి ఉప్పుతో తప్పకుండా కూడా పరిహారాలు అనేవి ఖచ్చితంగా ప్రతి అమావాస్య మరియు ప్రతి pournami ఇలా ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉండాలి. అప్పుడు మనపై, మన ఇంటిపై, మన డబ్బుపై ఉండే చెడు కన్ను, నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది.
సాధారణ pournami రోజుల్లోనే మనకి ఎంతో మంచి ఫలితం వస్తుంది. అలాంటిది karthika pournami కాబట్టి ఈ pournami రోజున మనం ఏ చిన్న పరిహారం చేసినా ఇక మన దశ అనేది మారిపోతుంది. ఈ pournami రోజున చేసే ఏ పరిహారమైనా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇక karthika pournami రోజున తప్పకుండా ఇలాంటివి చేస్తూనే ఉండాలి. ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల మన సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇక ఉప్పుతో ఇలా మనం ప్రతి పౌర్ణమికి కూడా పరిహారాలు చేయటం వల్ల తప్పకుండా మన సమస్యలు అయితే తొలగిపోతాయి. అలానే ఉప్పుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా కూడా ఇలా ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉండండి. ఇలా ఉప్పుతో పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు మన దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఉప్పుతో మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయటం వల్ల కోట్ల రూపాయలకి అధిపతి అయిపోతారు. అంతేకాదు పరమేశ్వరుని అనుగ్రహానికి సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క karthika pournami రోజున ఈ పరిహారం చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా మేలు జరుగుతుంది. అలానే dabbuki ఎవరైతే అంటే డబ్బు అనేది లేదు అని, dabbuki lotu అయితే ఉంది అని ఎవరైతే అనుకుంటున్నారో, dabbuki సంబంధించిన సమస్యలు ఉంది అని, అటువంటివన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు అదృష్టం ఐశ్వర్యం అయితే ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. ఇక నవంబర్ ఐదవ తారీఖు bhudhavaram రోజున karthika pournami రోజున మర్చిపోకుండా కూడా ఇలా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మీకు మంచి ఫలితం ఉంటుంది. మరుసటి రోజు ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలానే అందులో ఉండే రూపాయి కాయిన్ని ఎవరికైనా గుడిలో దానం చేయండి. అప్పుడు మీకు దరిద్రం అనేది హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలే కాదు, మీకు ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. ఆరోగ్యపరంగా కూడా చాలా కుదుట పడతారు. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా ఎటువంటి పరిహారాన్ని ఈ యొక్క pournami రోజున చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.